భారతీయ జనతా పార్టీ నుండి మూడవసారి ప్రధానమంత్రిగా మోడీ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలంగాణ చౌరస్తాలో ఘనంగా బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మండల బీజేపీ నాయకులు మాట్లాడుతూ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని గెలిపించినందుకు మండల ప్రజలకు, దేశ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ పాలనలో దేశ ప్రజలను కరోనా మహమ్మారి నుండి రక్షించిన ఘనత మోడీకే దక్కుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో మండల, గ్రామ బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ నుంచి మాట్లాడా. ఇప్పుడు
గత 2 నెలల నుంచి దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్లు జరిగిన సందర్భంగా 240 సీట్లు బీజేపీకి కట్టబెట్టిన దేశ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం చాలా శుభప్రదమైన దినం ఈరోజు. దీన్ని దేశ ప్రజలందరికీ నేను నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 5గురు తెలుగు మంత్రులు లైన్లు. అందులో ఒకటి బండి సంజయ్ గారు, ఒకటి మన తెలంగాణకు కిషన్ రెడ్డి గారికి. ఇది కూడా శుభ పరిణామము తెలంగాణ అభివృద్ధి కొరకై. దేశ ప్రజలందరికీ విన్నవించడం ఏమనగా, బీజేపీకి ఇంత అఖండ మెజారిటీ కట్టబెట్టిన దేశ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై బీజేపీ. జై
ఎవరికి అన్యాయం చేయకుండా ఎవరికి ఏం కావాలనో ఆ ప్రతిఫలాలు అందరికి అందించగలుగుతుంది. మరియు నిజామాబాద్లో అలుపెరగకుండా కష్టపడ్డ కార్యకర్తలందరికీ నా యొక్క వందనాలు. అరవింద్ గారికి అఖండ మెజార్టీ కట్టబెట్టిన నిజామాబాద్ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. మన భారతదేశంలో ముఖ్యమైన ఎన్నికలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ చేసినటువంటి అభివృద్ధి పనులను చూసి మనకు 293 సీట్లు వచ్చినాయి. అయితే కాంగ్రెస్ గవర్నమెంటు ఆయనకు 234 ఎన్నో సీట్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళు ప్రతిపక్షంగా ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న నరేంద్ర మోడీ ఆయనకు మద్దతుగా మేమందరం సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్. జై భారత్ మాతాకి.
శుభాకాంక్షలు తెలియజేస్తామని చెప్పి శుభాకాంక్షలు.
నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నోసార్లు బీజేపీ రావాలని, ఈ ముఖ్యమంత్రి మొత్తం 230 సీట్లు వచ్చిన వాళ్ళే వాళ్ళు బాగా రూబాబు చూపుతున్నారు. మేము 244 సీట్లు, 40 సీట్లు వచ్చినాయి. మేము వెనక పడ్డామట. ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు, ఈ నరేంద్ర మోడీ ఏంటి ప్రధానమంత్రి కావాలా, ఎవరో ఏమో చెప్తుండ్రు, నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి వచ్చినాయని చెప్పుడు. అవన్నీ ఖండిస్తున్నాం మేము. మాకు మొత్తం ఎన్డీఏ గవర్నమెంట్కు 293 సీట్లు వచ్చినాయి. నరేంద్ర మోడీ కాకుండా రాహుల్ గాంధీకి ఏదో ప్రధానమంత్రి కావాలని
99 వచ్చినోడు ప్రధానమంత్రి ఎట్లా అవుతాడు?
ఎట్లా అవుతాడు? ఇవన్నీ మేము అన్ని ఖండిస్తున్నాం. మేము మరి ఇంకా ముందుకు పోతామని. జై శ్రీరామ్. ఈ సందర్భంగా మేము సంబరాలు చేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రం, మా కుటుంబం సిరికొండ మండల్.